సార్, ఇటువంటి క్లైమేట్లో మీరు ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ తీసుకొచ్చారు? అప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుంది?
నేను షిల్లాంగ్లో ఏఎస్పీగా చేయడం జరిగింది. ఆ తర్వాత అడిషనల్ ఎస్పీ నాకు ప్రమోషన్ వచ్చిన వెంటనే నన్ను అక్కడి నుంచి గారోస్ డామినెంట్గా ఉన్నటువంటి గారో హిల్స్లో అడిషనల్ ఎస్పీగా వేశారు జిల్లాలో. అక్కడ ఏంటంటే మిలిటెన్సీ చాలా ప్రభావం చాలా విపరీతంగా ఉంది అక్కడ. ఆ గారో మిలిటెన్సీ ప్రాబ్లం అక్కడ గారో హిల్స్లో. అయితే మనం వెళ్ళింది అక్కడ, yes we will enforce law. నువ్వు మిలిటెంట్వి, నీకేమైనా గ్రివియన్సెస్ ఉంటే గవర్నమెంట్తో వచ్చి కూర్చొని డిస్కస్ చేయి, నెగోషియేట్ చేయి, I have no problem. నువ్వు గన్ తీసుకొని కిడ్నాప్ చేయటం, కిల్లింగ్ చేయటం ఇలాంటివి చేస్తే యూనిఫామ్ వేసుకున్నాను, I will enforce the law, I'm here to fight అన్నది మొదలైందనమాట అక్కడి నుంచి. The real policing అన్నది రియల్గా మొదలైంది మాత్రం అక్కడ. There is no looking back అండి అస్సలు.
ఓకే.
తర్వాత అక్కడే జిల్లా ఎస్పీ కావటం గారో హిల్స్లో.
ఓకే.
అయితే వాళ్ళు ఏమంటారంటే అక్కడ గారో మిలిటెంట్ గ్రూప్ ఒకటి ఉంది, వాళ్ళు ఏమన్నారంటే ఈ జిల్లాలో ఈ టౌన్ మొత్తం ఇది లిబరేట్ అయిపోయింది, మా కంట్రోల్లో ఉన్నది అని వాళ్ళు డిక్లేర్ చేశారు అక్కడ.
ఏ డిస్ట్రిక్ట్ అండి అది?
అది విలియం నగర్ జిల్లా అని.
ఓకే.
అది నేను 98, 19 అక్కడ ఎస్పీగా, మేఘాలయ విలియం నగర్ జిల్లాలో వాళ్ళు డిక్లేర్ చేశారు, ఇక్కడికి ఎవరు రావడానికి వీల్లేదు, పోలీసులు రావచ్చు కానీ వాళ్ళు పర్మిషన్ తీసుకొని రావాలి, పోలీసులు రావచ్చు కానీ వాళ్ళు వెపన్ తీసుకురాకూడదు, వాళ్ళ కండిషన్స్ అలా ఉన్నాయి.
మేఘాలయ. ఓకే.
మరి ఆ జిల్లాకి నేను ఎస్పీగా ఉండి మరి స్టార్స్ పెట్టుకొని ఐపీఎస్ పెట్టుకొని సగం భాగం నేను వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలంటే నేను జాబ్ అన్న వదిలేసి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళ నుంచి అక్కడ తరవేయాలి. నేను జాబ్ అయితే వదలను, ఎందుకంటే I'm on the right side of law, I'm there to enforce the law.
ఓకే.
You are a criminal, you have no legitimacy. మాకు లెజిటిమసీ వెరీ, మనకి Constitution of India has given me this authority, the state government authorized me to be the SP of the district. Who are you? You are a criminal. Then will see that I also see absolute that start అయింది.
Okay.
Then I penetrated into there. వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు లిబరేట్ అయినటువంటి టౌన్లో అది వెళ్ళాను. నా గన్మాను నేను వెళ్ళాను. అది 29 జూలై 1998 వెళ్ళాను. వెళ్ళి అక్కడే ఉన్నాను ఉదయం నుంచి రాత్రి దాకా. కమ్ will fight సినిమాటిక్గా, బహుశా తెలుగు సినిమా, తమిళ సినిమా ఆ ప్రభావం యూనిఫామ్ వేసుకున్న తర్వాత ఉండుంటుందేమో.
అంటే మీరు ఒక గన్మెన్తో వెళ్ళిపోయారు.
గన్మెన్, ఇద్దరు గన్మెన్తో వాళ్ళు 15 మంది, దాంట్లో నాగాస్ ఉన్నారని తెలియదు నాకు అప్పుడు.
ఓకే.
నాగా మిలిటెంట్స్ వాళ్ళు ఒక స్పాట్ పెట్టారు అంటే వాళ్ళు జనరల్గా మిస్ అవ్వరండి. ఎందుకంటే వాళ్ళు 1948, 49 నుంచి ఈ మిలిటెన్సీ దీంట్లో ఉన్నటువంటి హార్డ్ కోర్ వాళ్ళు, ఆరితేరి వాళ్ళు దీంట్లో ఉన్నారని తెలియదు మాకు.
క్రిమినల్. ఓకే.
ఇన్సిడెంట్ అది సాయంత్రం, సరే ఈవినింగ్ 6 అయిపోయింది, ఉదయం నుంచి అక్కడే కూర్చున్నాను, మీరు రాలేదు అని అక్కడ టీ తాగాను. మన బజార్లో టిపికల్ తెలుగు మూవీ ఉంటే చూసారు అంకుశం లాంటి, అలా ఊహించుకుని బహుశా అప్పుడే అంకుశం రిలీజ్ అయింది కదా, చూసి వెళ్ళుంటాను. అది ఉందనుకుంటాను. అది చాలా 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 సూసైడ్ చూసా, ఫూలిష్నెస్, అందుకంటే ఏం లేదు.
అంటే ఇద్దరు గన్మెన్తో మీరు ఎలా ఫైట్ చేద్దాం వెళ్ళారండి కొంచెం
నేను అది ఆ రోజు సాయంత్రం 5:45 వెనక్కి రావటం బయలుదేరాను అనమాట. ఇంకా మళ్ళీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి రావాలి అని ఆ ఊరు దాటి బయటకు వచ్చాను. యాంబుష్ జరిగింది, నా మీద యాంబుష్ జరిగింది.
మీ మీద?
అది సర్వైవ్ అవటం అన్నది అది మరి భగవతి ఇచ్చ, అది బ్లెస్సింగ్స్.
అంటే ఎలా జరిగిందండి అంబుష్?
అది వాళ్ళు ఏంటంటే నేను ఒక అడవి మార్గం నుంచి రావాలి, దాదాపు ఒక 6 కిలోమీటర్స్ అది. నేను ఏమనుకున్నా, ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది? జనరల్గా ఈవినింగ్ అయ్యేసరికి ట్రైబల్ సొసైటీలు ఏంటంటే ఇళ్ళకి రావటం, వాళ్ళంతా చాలా బబ్లింగ్ యాక్టివ్గా ఉంటుంది. యూత్ అంతా రోడ్డు పక్కన కూర్చొని మ్యూజిక్, వాళ్ళు చాలా మ్యూజిక్ లవర్స్. ఇలాంటివి ఇవేం టెల్టేల్ సైన్స్ ఏం లేవి, అంత క్వైట్గా ఎందుకుంది అనుకున్నా నేను. ఏంటి ఇంత క్వైట్గా ఉండకూడదు ఈ టైంలో, ఎందుకు అసలు ఎవరు లేరు అక్కడ. ఆ రోడ్డు మొత్తం అది నేషనల్ హైవే 62. ఏమై ఉంటుంది కారణం, ఏమై ఉంటుంది అసలు ఎందుకు? నేను నా గన్మెన్ ఏమో నా పక్కన కూర్చున్నాడు ఒకతను, ఒకటి నా వెనకాల కూర్చున్నాడు అనమాట. వెపన్స్ రెడీ చేసి పెట్టండి, కాక్ చేయండి. నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది something is going to happen, something. ఆ అనీజ్ ఫీలింగ్ వచ్చేస్తుందండి మీకు. అది dead silence in the middle of the jungle, అది రిజర్వ్ ఫారెస్ట్ అది అని. సరే, నెక్స్ట్ 200 మీటర్స్ అయిపోయింది. స్కూటర్స్ పార్క్ చేస్తున్నాయి అనమాట. స్కూటర్స్ ఉండవే ఇది. అప్పుడు టాక్టికల్గా నేను అక్కడ ఆపేసి వెనక్కి వచ్చేయాలి. ఫుల్ హెడెడ్నెస్, చాలా హాట్ హెడెడ్నెస్ అనమాట. నువ్వు రెడీగా ఉన్నావా? ఎస్, రెడీగా ఉన్నాను. తను రెడీగా ఉన్నాడా? ఎస్, AK-47 ఉందన్నమాట. ఇద్దరు రెడీ, కాక్ చేశారనమాట. మొత్తం రెడీ చేసి only you have to pull the trigger, that's all. అదనమాట ఆ స్థితికి వచ్చేదనమాట. రెడీ టు ఫైర్ పొజిషన్లో ఇద్దరు ఉన్నారనమాట. నా గన్మెన్ వెనకాల కూర్చున్నాడు, డ్రైవర్. నేనేం చేశానంటే టాక్టికల్ నా వెపన్ తీసుకొని నా టాక్టికల్ డ్రైవింగ్ అది కొంచెం, అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా డ్రైవింగ్ అనేది కంపల్సరీ, స్పెషలైజ్డ్ డ్రైవింగ్ నేర్చుకుంటాం మేము. ఆ హిలీ స్టే ఎలా యాంబుష్లో ఉంటే ఎలా తప్పించుకోవాలి, ఓన్లీ the driver అలర్ట్గా ఉంటే యాంబుష్ నుంచి బయటపడగలరు, లేకపోతే కష్టం అండి. సో నేను ఆ ఉద్దేశంతో నేను డ్రైవింగ్ తీసుకున్నాను. తీసుకుని నా పిస్టల్ అంతా నేను ఇక్కడే నా కాలు కింద దగ్గర పెట్టుకున్నాను. It's in cocked position. Just ఇంకొక 100 మీటర్స్ వెళ్ళింది. అది రోడ్ కట్ ఉంటుందన్నమాట. మామూలుగా రోడ్ హిల్ని కట్ చేసి మధ్యలోంచి రోడ్డు వేశారు, ఆ చిన్న గుట్టలు అనమాట. అయితే ఆ గుట్ట నుంచి వచ్చిన వాటరు ఫ్లో అవ్వటానికి రోడ్డుకి నున్న గుట్టకి మధ్యలో ఒక నాలా ఉంటుంది, చిన్న కాలువ ఉంటుంది అనమాట. వర్షం నీరు రోడ్డు మీదకి రాకుండా ఉంటాయి. ప్రతి హిల్ స్టేషన్లో అది ఉంటుందండి ఆ ఫీచర్. అక్కడి నుంచి ఫైరింగ్ వచ్చింది నా టైర్స్ మీద, వెహికల్స్ టైర్స్.
ఓ.
అది ఎప్పుడైతే ఆ కింద నుంచి వచ్చిందో నా రెండు టైర్స్ బర్స్ట్ అయిపోయాయి నాకు తెలుసు. నేను అప్పటికే యాక్సిలేటర్ని దాదాపుగా 100లో ఉంది నా జిప్సీ. Then నా ముందున్నటువంటి విండ్షీల్డ్ అలా డ్రాప్ అయిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది. ఆ విండ్షీల్డ్లో నుంచి ఒక చిన్న గాజు పెంకొచ్చి ఇక్కడ గుచ్చుకుంది నాకు అనమాట. నేను చెప్పాను ఫైర్ అనే టైం కూడా నాకు లేదు. ఆ సెకండ్లో ఈ గన్మెన్ ఇద్దరు కూడా అలా ఫ్రీజ్ అయిపోయారు. వాళ్ళకి ఈ పుల్ చేయాలి అన్న థాట్ కూడా వాళ్ళకి రాలేదు. అలా అంబుష్ అలా షాక్లోకి తీసుకెళ్తాను మిమ్మల్ని. మీరు ఆ రెస్పాన్స్ టైం మీకు 1 సెకండ్ 2 సెకండ్స్లోనే మీరు రెస్పాండ్ అవ్వగలిగితే బతుకుతారు, లేకపోతే అవుట్, లేకపోతే అసలు రాలేరు. నేనే వెరీ ఇంకా I went to that, yes I'm in the middle of the ambush. ఆ రెండు పక్కల నుంచి ఆ రోడ్ పక్కన ఉన్నటువంటి గుట్టల మీద నుంచి ఫైరింగ్, నాకు ఫ్లాష్ లైట్స్ కనిపిస్తూ ఉన్నాయి, ఫ్లాష్ లైట్స్ వస్తూ ఉన్నాయి అనమాట, కనిపిస్తున్నాయి నాకు. I'm in the middle, I'm going to అని ఇంకా వేరే థాట్ ఏం లేదు. Just press the accelerator, press the accelerator, press the accelerator in the fourth gear. పాపం నా గన్ మ్యాన్కి ఆల్రెడీ బుల్లెట్స్ తగిలాయి. He fell on to my gear rod. ఈ సీట్కి ఈ సీట్కి మధ్యలో గేర్ రాడ్ ఉంటుంది, అది ఫోర్త్ గేర్లో ఉంది. టైర్లు పంక్చర్ అయిపోయాయి, the fire puncture అయిపోయింది. నేను లక్కీగా 100 కిలోమీటర్స్ నియర్లీ ఆ స్పీడ్లో ఉండటం వల్ల that initial impact అయినా సరే వాళ్ళు ఏం చేస్తారంటే యాంబుష్ని ఒక 15 మీటర్స్ ఇటుపక్క ఇటుపక్క పెడతారు. ఆ 15 మీటర్స్ని దాటగలిగితే చాలు, the survival కొంచెం ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ టైర్లు బర్స్ట్ అయినా సరే అంత స్పీడ్లో ఉండటం వల్ల, జిప్సీ లైట్ వెహికల్ అవ్వటం వల్ల, ఇది నేనేమనుకున్నానంటే అతను తోసేసి నేను గేర్ 1లోకి రావాలనుకున్నాను. పాప already he fell on to the gear rod అనమాట. ఇంకా there is no way that నేను పుష్ చేసి అప్పటికి అది స్లో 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 అయిపోతుంది అనమాట. టైర్స్ బర్స్ట్ అయిన తర్వాత then hold it so tight that it will not skid off the road. అక్కడ మెటల్ బ్రిడ్జ్ ఉంది, నా టు my luck. ఆ మెటల్ బ్రిడ్జ్ని దాటిన తర్వాత you turn వస్తుంది అనమాట. ఇది అక్కడ దాకా రోల్ అయ్యి వెహికల్ ఆగింది. అప్పటికి నేను యాంబుష్ నుంచి దాదాపుగా ఒక 20-30 మీటర్స్ అవే వెళ్ళిపోయాను అనమాట నా వెహికల్ అవుట్ సైడ్ది. ఈలోపు లక్కీ ఏంటంటే యాంబుష్ టీమ్కి నా జిప్సీకి మధ్య మెటల్ బ్రిడ్జ్ ఉంది కరెక్ట్గా, అందుకని వాళ్ళకి బహుశా వ్యూ దొరకుండదు.
వచ్చింది
సో
కానీ మీ వెనకున్న గన్మెన్ ఫైర్ ఓపెన్ చేయలేదా?
అసలు he died.
ఆయన కూడా షాక్లో ఉన్నాడు.
He received around 20 bullets. Poor fell, he died. Lucky నా వెనకాలే కూర్చున్నాడు ఇక్కడ, జస్ట్ నేను ఇలా డ్రైవ్ చేస్తున్నాను, he's facing that side. He got nearly 20 bullets. Gods, he said, I don't know how I miraculously escaped that.
అంటే Gunman చనిపోయాడు, మీ పక్కన ఇంకో గన్మెన్ ఆయన చనిపోయాడు.
This తర్వాత నా డ్రైవర్కి ఏమో he lost his this elbow in the spot.
oh,
So నేను స్కిడ్ అవ్వటం, then skid అయ్యి జంగిల్లోకి రోల్ అవ్వటం, ఆ పక్కనే రోడ్ పక్కనే జంగిల్ ఉంటుందన్నమాట. నా వెపన్ నేను రెడీ చేసుకొని పెట్టుకోవటం, if I can fire back, వాళ్ళు వస్తుంటే చేసి చేస్తారు జనరల్గా అనమాట.
చేయగలనా అని చూస్తాను అనమాట నా అది. సో అక్కడి నుంచి కొంచెం దూరం నేను ఆ జంగిల్ నుంచి ఒక 200 మీటర్స్ అటు పక్కకి వెళ్ళేసరికల్లా అక్కడ ఒక లేబర్ కాలనీ ఒకటి ఉందన్నమాట. Then వాళ్ళకి చెప్పాను ఇలా జరిగిందని. అప్పుడు వాళ్ళు నా డ్రైవర్ని రెస్క్యూ చేశారు. సో పాపం నా గన్మెన్ డైడ్. సో ఈలోపు అప్పుడు ఈవినింగ్ అయ్యి 6 అలా అయింది evening. Then Anitha and my son, they didn't know that the thing happened. But అప్పటికే తెలిసిపోయింది అనమాట, SP was nowhere and his body was not there, we don't know what happened అన్నది. నేను లేను అక్కడ. నేను మామూలుగా జంగిల్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నాను నేను. అంటే ఇప్పుడు 6 అయింది, నియరెస్ట్ నాకు రీఇన్ఫోర్స్మెంట్ రావటానికి 1.5 అవర్స్ వెళ్ళటం, 1.5 అవర్స్ రావటం. ఈ కబురు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు రావటానికి దాదాపుగా 9 అవుతుంది అని క్యాలిక్యులేట్. ఈ 3 అవర్స్ నేను ఎలా సర్వైవ్ అవ్వాలి, ఈ వాళ్ళు ఏమన్నా మళ్ళీ సెర్చ్ చేసుకుంటూ వస్తారా, రావచ్చు అనమాట. జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్ అనమాట. సో నేను అడవిలో కూర్చోవడం, అక్కడ ఫస్ట్ నా వెపన్ని సెక్యూర్ చేసుకోవడం, నా రత్నేశ్వర్ కోచ్ నా డ్రైవర్, అతన్ని హ్యాండ్ ఓవర్ చేశాను విలేజర్స్కి. పాపం the gunmen the died అండి. సో then అక్కడ కూర్చొని then I started counting. నా 1 hour, 2 hours, 3 hours. అప్పుడు I was completely alert. వీళ్ళు ఏమన్నా మళ్ళీ సెర్చ్ చేసుకుంటూ వస్తున్నారా, వాళ్ళు ఏం కూమింగ్ చేస్తారనమాట, ఎవరు ఎక్కడెవరిని బతుకున్నారా అన్నట్లు, వెపన్స్ కోసం, బేసికలీ ఫర్ వెపన్స్ అనమాట. So they looted the weapon. మా గన్మెన్ the weapons loot చేసుకు వెళ్ళిపోయారు. సో బై 9 o'clock నాకు సిఆర్పి వచ్చింది. ఒక దాదాపు ఒక 100 మంది కమాండర్స్ వచ్చారనమాట. Then అప్పటికి కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళు చూసి ఊఫ్ ఎస్పీ is alive. అది వెంటనే మన మిస్సెస్కి కబురు పెట్టడం that he safe అని. సో that is like ఏంటంటే అండి, this is the part of once you don the uniform.